గుంటూరు ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో అరుదైన ఆపరేషన్ జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తల్లి గర్భంలోనే గుండె తయారీ సమయంలో గుండె అనేది నాలుగు గదులుగా ఏర్పడుతుంది. కానీ పెదకాకాని మండలం తంగెళ్లమూడికి చెందిన వాణి అనే మహిళకు నాలుగు గదులు లేకుండా ఒకే గదిగా గుండె తయారైంది. ఈ విషయం గమనించిన doctor Yogi Chaganti, doctor Ramaraju, doctor Nikhil Praveen, doctor Madhavi, doctor Kashiram తో కూడిన వైద్యుల బృందం జూలై ఆరవ తేదీన విజయవంతంగా ఆపరేషన్ పూర్తి చేశారు. ఆదిత్య హాస్పిటల్లో ఇప్పటి వరకు ఎనభైకి పైగా గుండె ఆపరేషన్లు వందకు వంద శాతం సక్సెస్ రేటుతో విజయవంతంగా పూర్తి చేసినట్లు వైద్యులు వెల్లడించారు. ఈ సమావేశంలో డాక్టర్ శ్రవంత్, డాక్టర్ అమూల్యాలు కూడా పాల్గొన్నారు.
ముందుగా ఇక్కడికి వచ్చిన మా పత్రికా ప్రేక్షకులకు అండ్ పాత్రికేయులకు నా శుభోదయం. అండ్ మా తోటి సహచరులైన గుండె డాక్టర్ గారికి, మత్తు డాక్టర్ గారికి, మా సిబ్బంది హాస్పిటల్ మేనేజ్మెంట్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. ఈరోజు ఈ మెయిన్ ఉద్దేశం ప్రెస్ మీట్ పెట్టడానికి మనకి ఇలాంటి పుట్టుకతో వచ్చిన గుండె జబ్బులని ఉంటవి. అవి పుట్టుకతో వచ్చిన మామూలుగా గుండెకి నాలుగు గదులు ఉంటాయి. కానీ మనకి ఈ పేషెంట్కి పుట్టుకతోనే గుండె ఒక గదిగా పుట్టింది. అంటే ఎడం వైపు కుడివైపు రెండు రెండు గదులు ఉండాల్సింది, మొత్తం కలిపి ఒక గుండె గదిలాగా ఉంది. అంటే కింద రెండు గదుల మధ్యలో వెంట్రికల్స్ మధ్యలో ఒక పెద్ద రంధ్రము, పైన రెండు గదుల మధ్యలో ఒక పెద్ద రంధ్రము, ఇంకొకటి లెఫ్ట్ సైడ్ రెండు, రైట్ సైడ్ రెండు కవాటాలు సపరేట్గా ఉంటుంది. దాన్ని మైట్రల్ అండ్ ట్రైకస్పిడ్ అని వాల్స్ అంటారు. అవి రెండు కలిసి పుట్టినాయి ఈమెకి. కలిసి పుట్టతో పుట్టడంతో పాటు ఒక ఎడం వైపు ఏ కవాటం ఉందో దానికి ఒక చీలిక అనేది ఉంది. ఆ చీలిక రిపేర్ చేయటము, పైన గదిని క్లోజ్ చేయటము, కింద గదిని క్లోజ్ చేయటం అనేది మన గుంటూరు చరిత్రలోనే ఈ ఆదిత్య హాస్పిటల్లో మొదటి మొట్టమొదటిగా ఆపరేషన్ అనేది జరిగింది. పుట్టుకతో వచ్చిన ఒక గది ఉండటం వల్ల పేషెంట్కి ఎన్నో ఇబ్బందులు ఉంటవి. మామూలుగా యూజువల్గా అయితే ఎడం వైపు మంచి రక్తము, కుడివైపు చెడు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ నిఖిల్ ప్రవీణ్, కార్డియాలజిస్ట్. మాకు ఈ పేషెంట్ మా ఓపీకి వచ్చినప్పుడు యాక్చువల్లీ మేము టూడీ ఎకో నేనే చేయడం జరిగింది. టూడీ ఎకో స్కానింగ్ చేస్తే మామూలుగా అయితే గుండె ఇలా మనకు గుండె నాలుగు గదులు అనేటివి ఉంటాయి. కుడి పక్క రెండు గదులు, ఎడం పక్క రెండు గదులు ఉండి దీనికి మొత్తం ఇక్కడ గోడల్లాగా అంతా డివైడ్ అయిపోయి ఉంటుంది. కుడి పక్కకి ఎడం పక్కకి కమ్యూనికేషన్ అనేది ఉండకూడదు. కానీ ఈ పేషెంట్కి ఏమంటే కుడి పక్కకి ఎడం పక్కకి ఈ గదుల మధ్యలో ఈ సపరే ఈ గోడ అనేది లేదు. సో ఇక్కడ ఒక రంధ్రం ఉండింది, ఈ కింద కూడా ఒక రంధ్రం ఉండింది. సో దీన్ని మనం కను చూసి వాళ్ళకి చెప్పడం జరిగింది. సో ఇలా మీకు గుండె నాలుగు గదులుగా ఉండాల్సింది. సో ఇక్కడ రంధ్రాలు ఉండడం వల్ల గుండెలో రక్తము కుడిపక్క రక్తము ఎడం పక్క రక్తం మిక్స్ అయిపోతుంది. సో కుడిపక్క అనేది మామూలుగా డీఆక్సిజనేటెడ్ బ్లడ్ అంటాము. సో వాడుక భాషలో చెడు రక్తం అంటారు. కుడి పక్క ఎడం పక్క భాగంలో ఉండే రక్తం వచ్చేసి మంచి రక్తము, ఆక్సిజనేటెడ్ బ్లడ్ అంటాము. ఈ రెండు ఎప్పుడు కలవకూడదు. కానీ ఈ రంధ్రాలు ఉండడం వల్ల మీకు కలుస్తున్నాయి. సో కలి కలిసి ఉండడం వల్ల చెడు రక్తం ఎక్కువైపోయి సర్క్యులేషన్ సరిగా అవుతలేదు. సో దీనికి ఆపరేషన్ చేసుకోవాలి అనేసి మనం వాళ్ళకి చెప్పడం జరిగింది. తర్వాత డాక్టర్ యోగి మన బైపాస్ సర్జన్ గారిని పిలిపించి ఇలా సార్కి చూపించడం జరిగింది. సారు, మేము, ఇంకా మా హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్ శ్రవంత్ గారు, అమూల్య గారు, మళ్ళీ మన anaesthesia team doctor Sirish and Madhavi గారు, అందరం కలిసి పేషెంట్ వాళ్ళకైతే రిస్క్.
మీడియా మిత్రులకి నమస్కారం అండి. అతి తక్కువ టైంలోనే మళ్ళీ మిమ్మల్ని ఇలా కలవాల్సి కలవాల్సి వచ్చింది. ఎందుకంటే చాలా రేర్ సర్జరీ అనేది చేసాము. ఇంతకుముందు ప్రీవియస్గా మనం చేసిన హ్యాండ్ రీఇంప్లాంటేషన్ మీ వల్ల చాలా బాగా రీచ్ అయింది. సో దానివల్ల ఏమైందంటే మనకి గుంటూరు జిల్లా అండ్ మన ఆల్మోస్ట్ ఈస్ట్ గోదావరి నుంచి కూడా ఇద్దరు పేషెంట్స్ రావడం జరిగింది మన దగ్గరికి. ఆ ఇద్దరు పేషెంట్స్ కూడా మనం చాలా సక్సెస్ఫుల్గా సర్జరీ చేసి వాళ్ళని డిశ్చార్జ్ చేయగలిగాము. ఇప్పుడు ప్రజెంట్ ఈ పేషెంట్ గురించి ఆల్రెడీ డాక్టర్ గారు మీకు అన్ని డీటెయిల్స్ అంది అందించారు. ఏ విధంగా అంటే గుండెలో నాలుగు గదులు ఉండాల్సింది ఈ పేషెంట్ ఒక గదే ఉంది. సో మీ అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే మరి ఇన్ని సంవత్సరాలు పేషెంట్ ఎలా బతికుంది? సో అందరికీ రే అందరికీ వచ్చే డౌట్ అదే. సో ఇదేంటంటే అడల్ట్హుడ్ అంటే పేషెంట్ అనేవాళ్ళు ఎవరైతే చైల్డ్హుడ్ నుంచి అడల్ట్హుడ్కి వస్తారో అదేంటంటే బాడీ కాంపెన్సేట్ చేసుకుంటూ వస్తూ ఉంటారు వాళ్ళు. సో ఆడవాళ్ళు కాబట్టి వాళ్ళలో డైలీ అదే మన మంత్లీ మెన్స్ట్రల్ సైకిల్ వల్ల రక్తహీనత అనేది వస్తుంది. ఆ రక్తహీనత వల్ల ఏంటంటే ఒంట్లో హీమోగ్లోబిన్ శాతం తగ్గి ఇతరితర భాగాలకి ఆక్సిజన్ అందించడంలో విఫలం అవటం వలన పేషెంట్స్ ఇలా బయటపడతారు. వాళ్ళు హాస్పిటల్కి ఏ ఇబ్బందితో వస్తారు?
ధన్యవాదాలు. చెప్పమ్మా.
మా పే నా పేరు రుద్రపాటి వాణి.
ధన్యవాదాలు. మీడియా వారు,
మాది తంగిలిమూడి, గుంటూరు జిల్లా కాకాడ మండలం.
మీడియా మిత్రులందరూ,
మీ అందరికి ధన్యవాదాలు. ఈ ఆపరేషన్ సక్సెస్ చేసినందుకు ఆదిత్య హాస్పిటల్ సిబ్బంది అందరికీ, యోగి సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఆదిత్య ఏగి ఏగి నా బృందానికి ధన్యవాదాలు.
చెప్పండి.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. పాప నా కుమార్తె. మేము అనుకోని రీతిలో అసలు మాకు ఈ ఆపరేషన్ ఇట్లా చేస్తారు, ఇది వద్దని మాకు తెలీదు. మరి ఆ సౌజన్య మేడం గారు మాకు ఈ హాస్పిటల్ పరిచయం చేశారు. దానివల్ల ఈ హాస్పిటల్ డాక్టర్ గారు కానీ వీళ్ళందరూ కూడా మేము అనుకూలంగా డాక్టర్ గారు అయ్యా ఇది క్రిటికల్గా ఉంది కేసు, మీరు ఎక్కడెక్కడ తిరిగి వచ్చారు ఉపదేశం అని అడిగాడు. చాలా చోట్ల తిరిగామండి, మరి మాకు ఇది అందుబాటులో చేయనంటున్నారు. మరి మేము చేస్తాం కానీ మీరు సహకరించాలి మాకు. మీరు సహకరిస్తే మేము ముందు అడుగులో మేము అందరం కూడా చేస్తామని, ఏదైనా జరిగితే మా మీద లేకుండా హాస్పిటల్ మీద పేరు లేకుండా చేయమన్నారు. అట్లాగని మేము వాపత్తయ్యాం. దీనికి అందరూ కూడా సహకరించి ఆపరేషన్ సక్సెస్ఫుల్గా శుభ్రంగా మా పాపను మా ఇంటికి చేర్చారు. ధన్యవాదాలు.
మీడియా మిత్రులందరికీ నమస్తే అండి. నేను డాక్టర్ అమూల్య, న్యూరాలజిస్ట్‌గా వర్క్ చేస్తున్నాను ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్‌లో. And I'm one of the managing director of this hospital. ఆహ్, చాలా సంతోషంగా ఉందండి. ఆహ్, హాస్పిటల్ ఇప్పుడు ఉన్న హాస్పిటల్ హెల్త్ సర్వీస్ ఛాలెంజెస్‌లో గానీ, చాలా ఇబ్బంది, అంటే చాలా కాంపిటీషన్ ఉన్న ఆహ్, టైంలో ఒక హాస్పిటల్ రన్ చేయడం అనేది చాలా ఇబ్బంది. అలాగే మేనేజ్‌మెంట్‌కి కూడా ఒక కేస్ వస్తే దాన్ని ఎట్లా డీల్ చేయాలి? ఇలాంటి రేర్ కేసెస్ వస్తే మే హాస్పిటల్ మేము భరించగలుగుతామా? ఒకవేళ కేసు సక్సెస్ అయితే ఓకే. ఇట్లా ప్రెస్ మీట్ పెట్టి మేము కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతాము షేర్ చేసుకోవడానికి. ఆహ్, పేషెంట్ కళ్ళల్లో ఆనందం చూడడానికి మేము చాలా హ్యాపీగా ఉంటాము. అదే ఒక కేసు ఏదన్నా ఫెయిల్యూర్ అయితే దానికి తీసుకోగలిగిన ఛాలెంజెస్ గానీ, దానికి తీసుకోగలిగిన ఆహ్, ఆహ్, కాంపిటీషన్ ఈ ఉన్న ఈ టైంలో మేము చాలా రిస్కులు చేస్తున్నామండి ఆదిత్య హాస్పిటల్‌లో. ఇప్పుడనే కాదండి, సె గత సెవెన్ ఇయర్స్ నుంచి ఆహ్, ఆదిత్య హాస్పిటల్ అంటే ఆహ్, నార్మల్ కేసెస్, రెగ్యులర్ కేసెస్‌తో పాటు చాలా ఛాలెంజింగ్ కేసెస్ తీసుకోగలిగిన one of the hospital Aditya hospital. ఆహ్, ఎందుకంటే మేము చాలా ఛాలెంజెస్ తీసుకుంటాము. మా దగ్గర ఉంది అంతా చాలా యంగ్ డాక్టర్ టీము. ఆహ్, ప్రతి ఒక్కళ్ళు అడుగుతారు, మీ దగ్గర డాక్టర్స్ చాలా
నమస్కారం. మళ్ళీ చాలా తక్కువ సమయంలోనే మనం అందరం కలుసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. అయితే ఇందాక మేడం మాట్లాడినట్టు మేడం హాస్పిటల్ గురించి కానీ యంగ్ టీమ్ గురించి కానీ మొత్తం చెప్పారు. దానిలో డీటెయిల్స్లోకి వెళ్ళట్లేదు నేను. మా దగ్గర ఉన్నదంతా యంగ్ టీమ్. మన యోగి డాక్టర్ గారు, మన నిఖిల్, ఓన్లీ కార్డియాలజీ గురించే మాట్లాడతాను. మన యోగి డాక్టర్ గారు సార్ చూస్తానికి చాలా చిన్న వయసులాగా ఉండిద్ది, కానీ సార్ చేసిన అన్ని సర్జరీలు ఎవరు చేసి ఉండరు. లాస్ట్ సార్ మనతో ట్రావెల్ అవుతుంది one year eight months, one one and half year one and half ఇయర్లో ఒక ఎయిటీ కేసెస్ చేశారు. ఎనభై కేసులు. ఎనభై కేసుల్లో ఏ కేసు కూడా డెత్ అవ్వలేదు హాస్పిటల్లో. అంటే సార్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే, మామూలుగా బైపాస్ సర్జరీ చేసిన తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే, సర్జరీ చేసిన తర్వాత ఫస్ట్ టూ డేస్ చాలా ఇంపార్టెంట్. రీబ్లీడ్ అవుతాం కానీ, మళ్ళీ ఏదన్నా వెంటిలేటర్ సెట్టింగ్స్ కానీ ఎలా జరిగిద్ది ఏంటనేది. సార్ పేషెంట్ వెంటిలేటర్ నుంచి బయటకు వచ్చే వరకు హాస్పిటల్లో పైన ఒక గది ఉండిద్ది, అక్కడే పడుకుంటారు. నైట్ కూడా ఇక్కడే పడుకుంటాడు, ఆయన ఇంటికి కూడా వెళ్ళడు. వాళ్ళ ఆవిడ ఫోన్ చేసి అరవడమే తప్ప ఆయన చేయడు, ఆయన వెళ్ళడు ఇంకా. సో పే ఆయన పేషెంట్ ఎక్స్ట్యూబేట్ అయ్యే వరకు ఇంట్లోనే, ఇక్కడే హాస్పిటల్లోనే ఉంటాడు, ఇక్కడే భోజనం చేస్తాడు. మెయిన్ దానివల్ల ఏంటంటే, ఈవిడ కూడా, ఈవిడ రెండు రోజులు ఉన్నాడు ఇంట్లో, ఇక్కడే హాస్పిటల్లోనే, ఈవిడ ఇక్కడ ఉన్న రోజులు. అలానే క్రిటికల్ కేర్ టీం ఉన్నా సరే, మిగతా డాక్టర్స్ ఉన్నా సరే, ఆయన మాత్రం ఇక్కడి నుంచి కదలరు. అలానే మన నిఖిల్ ప్రవీణ్ గారు ఎప్పటికప్పుడు సార్, సార్ ఇంకా యోగి గారు ఇద్దరు కోఆర్డినేట్ చేసుకొని టూ డీ ఈకోలు రెగ్యులర్గా చేసి, పేషెంట్ కండిషన్ రెగ్యులర్గా చూసుకొని, గుండె ఎలా ఉంది, కొట్టుకుంటుందా లేదా, సార్ ఇంకా కృష్ణప్రసాద్ గారు ఇద్దరు చూసుకొని.